హాయ్ ఫ్రెండ్స్, అందరి అమ్మలకైతే ఒక మాట చెప్తున్నానండి, నా నుంచి ఏమనుకోవద్దు. నేనైతే ఈ మధ్య రెగ్యులర్గా స్కూల్కి అయితే వెళ్తున్నానండి. అక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే, పిల్లలకైతే స్నాక్ తినడానికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఇస్తారండి. అక్కడ పిల్లలకి కొందరు అయితే బిస్కెట్స్ ఇవ్వడం కానీ, లేదంటే ఇంట్లో చేసిన ఐటమ్స్ కానీ పెట్టి ఇవ్వడం జరుగుతుంది. మరి కొందరు పిల్లలు ఎక్కువగానైతే బయట దొరికే ప్యాకెట్స్ని అయితే తెచ్చుకుంటూ ఉంటారు. ఇలా అప్పటికప్పుడు ఏదో ఒకటి కొని ఇచ్చే కన్నా ఇంట్లో ఇలా రెగ్యులర్గా మంచి హెల్తీ ఫుడ్ చేసి ఇచ్చారంటే టేస్ట్కి టేస్ట్ ఉంటాయి, హెల్త్ కూడా బాగుంటుంది, పిల్లలకి బ్లడ్ కూడా ఎక్కువగానే వస్తుంది కదండి. బయట కొన్ని అదే పెట్టుబడి మన ఇంట్లో చేసే వాటికి పెట్టారంటే హెల్త్ బాగుంటుంది కదా అని చెప్పి అయితే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. నా ఫ్రెండ్స్ కానీ మా ఇంటి దగ్గర ఉండే వాళ్ళు కానీ ఎవరైనా ఇలా చేస్తున్నారంటే వెంటనే చేంజ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెంటనే అలా చేసి చేసుకోండి. క్యారెట్, బీట్రూట్ కానీ లేదంటే నానబెట్టిన లేదా ఉడికించిన పప్పు దినుసులైనా గుప్పెడు పెట్టి ఇచ్చారంటే పిల్లలైతే అందరి మధ్యలో కూర్చున్నప్పుడు ఇంట్లో తినకపోయినా బయట అయితే ఈజీగా తినేయగలుగుతారు. నచ్చితే ట్రై చేయండి.